ఆర్ అనుకుంటా పెట్టండి పిల్లలు. ఓయ్, ఆర్ అనే పెట్టాలి. ధన్వీరు, నేను ఎట్లా పెట్టా ఒకసారి చూడు. వరుణ్ చూడు ఎంత మంచిగా పెట్టిండు. వరుణ్ ఎట్లా పెట్టిండు, నువ్వు ఎట్లా పెడుతున్నావు? సేమ్ వరుణ్ లాగా పెట్టు. ఎక్కడి నుంచి స్టార్ట్ చేసిండు వరుణ్? Very good. Gundamma తొందరగా అయిపోయింది. ఎవరిది గుండు అది? Very good. ఏం అక్షరం అది? ఏంది అది అక్షరం? ఏ అక్షరము? ఆర్. ఆర్ అంటారు దాన్ని. ఏ ఇంగ్లీష్లో అక్షరం ఏంది అది? ఆర్. ఆర్ అక్షరం పైన చింతగింజలు పెడుతున్నారు. పెడుతున్నారా? వస్తున్నా వస్తున్నా, మీ దగ్గరికే వస్తున్నా. పెట్టండి. ఆదిత్య, అదేం అక్షరము? ఆర్. నజరా, ఏ అక్షరం అది? Very good. Manikanta, ఏ అక్షరం పైన పెడుతున్నావు? Are. Very good. Afan, ఏ అక్షరం పైన పెడుతున్నావు? ఆర్. మెహరా, ఏ అక్షరం పైన పెడుతున్నావు? Are. Very good. పెట్టండి. అయిపోయిందా మణికంఠ? మధ్యలో ఎందుకు పెట్టినావు? పూజ చేయడానికి నా తీరా మధ్యలోకించి తీయమ్మా. Very good. ఏం అక్షరం పైన పెట్టిండ్రు? ఆర్ అక్షరం పైన చింతగింజలను పెట్టిండ్రు. Are for ఏమొస్తుంది? వర్డ్ ఏమొస్తుంది? R for rose. మళ్ళీ పెట్టు మణికంఠ. మళ్ళీ ఎందుకు తీసినావు మణికంఠ? కంప్లీట్గా నేను చూడలేకపోతుని. పెట్టు, మళ్ళీ పెట్టు. వెరీ గుడ్. పెట్టండి. పెట్టు పెట్టు. Very good. యాడికి పెట్టుకుంటా పోతున్నావు ఫన్? చూపేయమ్మా వాడికి. మధ్యలో ఎందుకు పెడుతున్నావు? మధ్యలో ఏం పెట్టకలే, డిజైన్ వేస్తున్నావు.
ఇట్లా పెట్టాలి. Very good. ఎవరిది అది? ఏం అక్షరము? ఆర్. చింతగింజ పెట్టినప్పుడల్లా ఆర్ అనే శబ్దం బయటికి రావాలి. చింతగింజ పెట్టినప్పుడల్లా ఆర్ అనే శబ్దం బయటికి రావాలి. ఆర్ అనే శబ్దం వచ్చినప్పుడు ఆర్ అనే అక్షరము మనకు గుర్తుండిపోతుంది. ఆర్. ఏం ధన్వీర్ అట్లన్నా ఆరు? వెరీ గుడ్ వరుణ్, నీ ఆరు మంచిగా రాసినావు. ఇట్లా ఆరు ఇక్కడ నుంచి రావాలి. పెట్టు, ఇక్కడ నుంచి పెట్టు, పెట్టు. అదేం అక్షరం వరుణ్? ఆర్. మణికంఠ అంతగానో ఆర్ అనబడుతుంది. మధ్యన ఏం పెట్టినావు? గుండమ్మా, ఈ మధ్యన ఎందుకు పెట్టినావు? ఇట్లా పెట్టొద్దు. ఎవరి ప్లేస్లోకి వాళ్ళు మీదకి లేచి నిల్చోండి. ఎంతమంది పోయినాయి చూద్దాం. ఏ పిల్లలు, ఆర్ అనే అక్షరం ఎంతమంది పెట్టిండ్రు? ఒకసారి పైకి లేవండి, లేవండి, పైకి లేవండి, లేవండి, లేచి నిల్చోండి. లేవండి. మీరు మళ్ళీ తీసి మళ్ళీ పెడుతున్నారా? మీరందరు లేవండి ఒకసారి. ఆర్ అనే అక్షరాన్ని పెట్టిన వాళ్ళు పైకి లేవండి. నువ్వు ఎన్నిసార్లు పెడతావు, ఎన్నిసార్లు తీస్తావు మనకంట?
మళ్ళీ.